నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel Bindu the homemaker. అందరూ ఎలా చేసుకుంటున్నారండి పూజ అయితే? ఎంతమంది నవరాత్రుల్లో అందరికీ కుదిరి చక్కగా పూజ చేసుకుంటున్నారు అనే విషయాన్ని అయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు కూడా తెలుసుకోవాలనుంది. నేనైతే ఈరోజు కూడా పూజ చేసుకున్నాను చక్కగా ఆరో రోజు. ఎటువంటి ఇబ్బంది లేదు కాబట్టి మనకి హ్యాపీగా చేసుకోవడానికి అమ్మ అనుగ్రహం అయితే ఈ సంవత్సరం అయితే కలిగింది. సో అందుకు కృతజ్ఞతగా అమ్మని బాగా పూజించాలని అయితే గట్టిగానే అనుకున్నాను. సో ఈసారి అయితే అమ్మనైతే ఈ విధంగా పూజిస్తున్నాను. మీరందరూ కూడా చూస్తున్నారు. సో మీరందరి యొక్క మీరిచ్చే లైక్స్ నాకైతే చాలా మోటివేషన్గా అనిపిస్తుందండి. లైక్ చేసే వాళ్ళందరికీ, కొత్తగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసే వాళ్ళందరికీ కూడా చాలా అంటే చాలా thank you. So ఈరోజైతే దేవి నవరాత్రుల్లో ఆరో రోజు. ఈరోజు అమ్మవారి యొక్క విశిష్టత ఏంటి, అమ్మవారి యొక్క పూజ ఎలా చేసుకున్నాను అనే విషయాలు అయితే మీరైతే ఈ వీడియోలో మీరందరైతే చూసేయండి. నేనైతే ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. రోజు ఒకటే విజువల్స్ పెడుతున్నాను అనుకోవద్దండి. ఎందుకంటే అమ్మవారు గురించి చెప్పేటప్పుడు అమ్మకి సంబంధించిన విజువల్స్ ఉంటేనే బాగుంటుంది. ఏదో చూపిస్తా ఏదో చెప్తే బాగుండదు అన్న ఉద్దేశం అనమాట. ఎలాగో నేను పూజ చేసుకుంటున్నా కాబట్టి మీకు అవే విజువల్స్ అనేవి నేనైతే షేర్ చేస్తున్నాను. సో ఇక్కడైతే గణపతి పూజ చేసేసుకొని అమ్మవారికి షోడశోపచార పూజ కంప్లీట్ చేసుకొని ఈరోజు అయితే అమ్మవారిది మహాలక్ష్మీదేవి అవతారం కదండి. సో అందుకని అమ్మకి గాజులు సమర్పిస్తా అష్టోత్తరం అయితే చదువుకుంటున్నాను. ఈరోజు అయితే యాక్చువల్గా అయితే కలువ పూలతో అమ్మవారిని ధ్యానిస్తే చాలా మంచిది. కానీ నాకైతే ఈరోజు కలువ పూలు దొరకపోవటం వల్ల నేనైతే అమ్మవారిని చామంతులు గులాబీలతో అలంకరించుకున్నాను. సో ఈరోజైతే అమ్మవారి గురించి తెలుసుకుందామండి. దేవీ నవరాత్రుల్లో ఆరో రోజైన మంగళవారం అంటే ఈరోజు ఆశ్వీజ శుద్ధ షష్ఠి రోజు అమ్మవారి యొక్క అలంకరణ శ్రీ మహాలక్ష్మీదేవి. అందరికీ చాలా ఇష్టమైన రూపం అండి. ఎందుకంటే అమ్మ సంపదలిస్తుందని చెప్పేసి అమ్మని మహాలక్ష్మి రూపంలో ఎంతోమంది కొలుస్తూ ఉంటారు. సో ఆ సంపద మనందరికీ కావాలని కూడా మనందరూ ఎప్పుడు కోరుకుంటాం కదా. సో అందరికీ ఇష్టమైన అందరికీ తెలిసిన రూపం ఈరోజు మహాలక్ష్మీదేవి రూపం. విజయవాడలో అమ్మవారిని ఈరోజు శ్రీ మహాలక్ష్మీదేవిగా అమ్మవారు భక్తులకి దర్శనమిస్తారు. మహాలక్ష్మిని ఎవరైతే పూజిస్తారో వారికి అష్టైశ్వర్యాలు లభిస్తాయని నమ్ముతారు. మహాలక్ష్మి అమ్మవారు మనకి ఇరువైపులా గజరాజులతోనూ, ఆ తర్వాత గజరాజులు అమ్మను సేవిస్తూ ఉన్నట్టుగా రెండు చేతులతో కమలాలతో అభయ వరద హస్తాలతో ఎర్రని తామర పువ్వుపై ఆసీనులై మనందరికీ కూడా దర్శనమిస్తారు. కొన్ని ఫోటో ఫ్రేమ్స్లో అయితే కనుక ఆకుపచ్చ చీరతో, కొన్ని ఫోటో ఫ్రేమ్స్లో అయితే కనుక ఎర్రని చీరలతో ఉంటుందండి. ఏ ఫోటో అయినా అమ్మవారిది చాలా అంటే చాలా మంచిది. ఆ తర్వాత క్షీరసాగరం నుంచి పుట్టిన అమ్మవారు భక్తులకు అష్టైశ్వర్యాలు, సంపదలను, సర్వ సౌభాగ్యాలను ప్రసాదిస్తారు. ఈ తల్లి ఉపాసన ద్వారా లౌకిక సంపదతో పాటు అలౌకికమైన మోక్ష సంపద కూడా మనకు లభిస్తుందని పురాణాలు చెప్తున్నాయి. మంగళకరమైన దేవత ఈ మహాలక్ష్మీదేవి. త్రిశక్తులలో ఒక శక్తి ఈ మహాలక్ష్మీదేవి. హలుడు అనే రాక్షసుని సంహరించి మహాలక్ష్మిగా అవతరించారు. లోకస్థితికారిణి, ధన, ధాన్య, విజయ, సౌభాగ్య, ధైర్య, విద్య, విద్య, గజ, సంతాన లక్ష్మిల సమిష్టి రూపమే దుర్గమ్మను ఈరోజు మనం అష్టలక్ష్మి మహాలక్ష్మి రూపంలో కొలుచుకుంటాం. ఈ 8 అష్టలక్ష్మిలు కలిస్తేనే మహాలక్ష్మి యొక్క రూపం అండి. అందరినీ మనం ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి విడివిడిగా అనుకుంటాము. ధైర్యలక్ష్మి, సంతానలక్ష్మి, గజలక్ష్మి అని. అమ్మవారు 8 అష్టలక్ష్మి యొక్క రూపమే మన యొక్క అమ్మవారి యొక్క దర్శనం అనమాట. మన లక్ష్మీదేవి అంటాం కదా, లక్ష్మీదేవి, మహాలక్ష్మీదేవి రెండు ఒకటేనండి. సో మహాలక్ష్మీదేవి యొక్క రూపం అనమాట. మహాలక్ష్మి సర్వమంగళకారిణి, ఐశ్వర్య ప్రదాయిని. అష్టలక్ష్ముల యొక్క సమిష్టి రూపమే మహాలక్ష్మి దేవి. శక్తిత్రయంలో మధ్య రూపమే మహాలక్ష్మి రూపం. లక్ష్మి అంటే ధనం అనే మాత్రమే కాదండి, మనం సుఖంగా ఉండటానికి సహకరించే ప్రతి విషయం కూడా లక్ష్మియే. అంటే ఆరోగ్యం, ఆనందం, సంపద, విజ్ఞానం, విద్య, ధైర్యం అన్నీ కూడా లక్ష్మియే. మనం ఒక విషయంలో సంతోషంగా ఉన్నాము, ఈరోజు హ్యాపీగా మన జీవితాన్ని మనం అనుభవిస్తున్నాము అంటే అమ్మ యొక్క అనుగ్రహమే, అంటే లక్ష్మి యొక్క కరుణ ఉన్నదనే అర్థం అనమాట. మనకు ఓన్లీ డబ్బులు ఒక్కటే ఉంటే మనకు సంపద ఉన్నట్టు ఒక్కటే కాదండి, మిగతా డబ్బులతో పాటు మిగతా అన్నీ కూడా ఉండాలి. డబ్బులు ఒక్కటే ఉంటే మనం అన్నీ అనుభవించలేం కదా. అదే కనుక ఆరోగ్యం ఉండాలి, అదేవిధంగా విద్య ఉండాలి, జ్ఞానం, ఇవన్నీ కూడా అమ్మవారి యొక్క రూపాలే. సో ఇవన్నీ ఉన్నప్పుడే మనం లక్ష్మి యొక్క కరుణ ఉందని కూడా చెప్పుకోవచ్చు. శ్రీ మహాలక్ష్మిలో శ్రీ అంటే సిరి సంపదలు. అటువంటి అమ్మవారిని పూజిస్తే మనకి అష్ట సంపదలు కలుగుతాయని భక్తుల యొక్క నమ్మకం. అష్టలక్ష్ముల రూపంలో అమ్మనే పూజిస్తారు. దసరా సందర్భంగా అమ్మవారిని ప్రార్థిస్తే అష్టసిద్ధులు కలుగుతాయని చెప్తారు. ఈరోజు అమ్మవారిని గులాబీ రంగు చీరలో అలంకరిస్తారండి మనకి విజయవాడలో. ప్రసాదాలుగా అయితే మనం క్షీరాన్నం కానీ, చక్కెర పొంగల్ కానీ, పూర్ణం బూరెలు కానీ ఇలా ఏవైనా నైవేద్యం పెట్టవచ్చు. అమ్మవారు క్షీరసాగరం నుండి వచ్చారని చెప్తారు కదా, ఉద్భవించారు కాబట్టి పాలతో చేసిన ఏ పదార్థమైనా అమ్మవారికి నివేదించినా మంచిదే. ఇవేమీ చేయలేకపోతే సందర్భంలో అమ్మకు ఆవు పాలల్లో చిన్న పటికీ బెల్లం ముక్క, ఒక చిన్న యాలక్కాయ వేసి సమర్పించినా కూడా అమ్మ సంతోషంగా స్వీకరిస్తారు. అమ్మకి మనం ఏంటో తెలుసు, మన బాధ ఏంటో తెలుసు, మన యొక్క స్తోమత ఏంటో తెలుసు. కాబట్టి మనం ఏది ఇచ్చినా అమ్మ అయితే నైవేద్యంగా అనేది స్వీకరిస్తారండి. ఇవేమీ చేయలేకపోతే కనుక మనం ఈ విధంగా అయితే చేసుకోవచ్చు. చేసి అమ్మకి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటే సరిపోతుంది. ఈరోజు మనం ప్రత్యేకంగా మహాలక్ష్మీదేవి యొక్క అలంకరణ కాబట్టి అమ్మవారిని లక్ష్మీ అష్టోత్తరాలతోనూ, లేదంటే లక్ష్మీ సహస్రనామాలతో కానీ, శ్రీ సూక్తం ఒకటి, కనకధార స్తోత్రం, లలితా సహస్రనామం, వీటిలో ఏది చదివినా అమ్మవారి అనుగ్రహం అయితే కంపల్సరీగా మనకైతే కలుగుతుంది. అమ్మ సర్వభూతేషు అంటే అన్ని భూతాల్లో ఉంటారు కాబట్టి అమ్మవారు. సో మనం అమ్మవారిని యాదేవి సర్వభూతేషు అని పూజించుకుంటాం కదండి. సో ఆ విధంగా అయితే మనం చదువుకోవచ్చు. ఒకవేళ ఇవేమీ రానప్పుడు అందరికీ తెలిసిన మంత్రమేనండి, ఓం శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని మనకి తోచినన్ని సార్లు చదువుకోవచ్చు. లేదంటే 108 సార్లు చదువుకొని అమ్మ అనుగ్రహం అయితే మనం ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా పొందొచ్చు. ఏది రాలేదు, నేనేమి చదవలేదని బాధపడే కంటే మనం వచ్చిన దాన్ని చదువుకోవటం, లేదంటే గనక అమ్మకి మనకి నేను చదవలేను అని చెప్పేసి అనుకోవటం, అని చెప్పుకున్నా సరిపోతుందండి. ఎందుకంటే అమ్మ జగన్మాత, అమ్మకి తెలియని విషయం అంటూ ఏమీ లేదు. మనం ఏంటో అమ్మకి తెలుస్తుంది కదా! సో, అందుకని ఆ విధంగా అయితే చేయొచ్చు. ఇంకా అమ్మవారి యొక్క ఆవిర్భావం ఎట్లా జరిగింది అనేది అయితే ఈరోజు తెలుసుకుందాం. సో, ఇదైతే ఒక కొల్హాపూరు ఒక చరిత్ర అండి. కొల్హాపూర్ గురించి అనమాట. బ్రహ్మదేవుడు సృష్టించిన ముగ్గురు మానసపుత్రులు. వాళ్ళ పేర్లు దయ, గగన్, కొల్హాసురుడు. కొల్హాసురుడు కేసి అనే రాక్షసుని సంహరించిన తర్వాత తన భార్య కదంబతో కలిసి కొల్హాపూర్ను పరిపాలిస్తూ ఉంటారు. కొల్హాసురుడు తన రాజ్యాన్ని తన నలుగురు కుమారులకి అప్పగించి అడవికి వెళ్ళి సన్యాసం ప్రారంభిస్తారు. వాళ్ళ నలుగురు కుమారులు ప్రజలను బాగా ఇబ్బంది పెడతారు. ప్రజలు పడుతున్న ఇబ్బందులను చూచి త్రిమూర్తులు ఆ నలుగురిని సంహరిస్తారు. కొల్హాసురుడు వాళ్ళ నలుగురు కుమారులు వధించారని తెలిసి వధించిన త్రిమూర్తులపై బాగా ఆగ్రహంగా ఉంటారు. అడవి నుంచి తిరిగి వచ్చి మహాదేవి గురించి తపస్సు చేసి 100 సంవత్సరాల పాటు కొల్హాపూర్ నుండి వెళ్ళము అని వరం కోరతాడు. 100 సంవత్సరాలు అక్కడ ప్రజలను బాగా ఇబ్బంది పెడతాడు. నానా కష్టాలు పెట్టేస్తాడు ఆ కొల్హాసురుడు. ఈ రాక్షసుని దగ్గర యొక్క విముక్తి పొందాలని చెప్పేసి దేవతలందరూ కూడా మహాదేవిని ప్రార్థిస్తారు. అప్పుడు దేవతలకి కొల్హాసురుడికి మధ్య గొప్ప యుద్ధం జరిగింది. కొల్హాసురుడు చాలా శక్తివంతంగా పోరాడతాడు. కొల్హాసురుడి యొక్క యుద్ధ నైపుణ్యానికి శివుడు ముగ్ధుడై వరం కోరుకోమని అడుగుతారు. శివుడు కొల్హాసురుడు మహాదేవి నాపై కోపగించుకోకూడదు, ఆమె నన్ను ఆమె మహాలక్ష్మి రూపంలో 18 చేతులతో నన్ను సంహరించాలి అని కోరుకుంటాడు. అప్పుడు అమ్మవారు మహాలక్ష్మి రూపంలో వచ్చి తన 18 చేతులతో కొల్హాసురుణ్ణి వధించేస్తారు. ఆశ్వీజ శుద్ధ పంచమి రోజున అమ్మవారు కొల్హాసురుని వధిస్తారండి. అందుకని ఆశ్వీజ శుద్ధ షష్ఠి రోజున అమ్మవారు మహాలక్ష్మి రూపంలో మనందరికైతే దర్శనమిస్తారు. అందుకని దుర్గా నవరాత్రుల్లో ఒక రోజుగా మనం మహాలక్ష్మి రూపంగా అమ్మవారిని అయితే కొలుచుకుంటాము. ఇది ఈరోజు అమ్మవారి యొక్క ఆవిర్భావం సంబంధించిన కథ అండి. రేపటి రోజున మూలా నక్షత్రం కాబట్టి అమ్మవారిని సరస్వతీదేవి రూపంలో అయితే మనం అలంకరించుకోవాలి. ఆ తర్వాత అమ్మవారికి ఎంతో ఇష్టమైన తెల్లని కానీ లేదంటే సువాసన గల పూలు కానీ ఏవైనా సరే అమ్మవారిని అలంకరించుకొని రేపైతే పూజ చేసుకోవచ్చు. అమ్మవారికి రేపు సరస్వతీదేవి కాబట్టి వైట్ కలర్ శారీ అయితే అలంకరిస్తారు. ఆ తర్వాత రేపు నైవేద్యంగా పాయసం కానీ, గుగ్గిళ్ళు కానీ, శాకాన్నం కానీ, అటుకులు బెల్లం కానీ, కట్టు పొంగల్ కానీ ఇలా ఏవైనా సరే మనకి వీలైనంతలో నైవేద్యాన్ని సమర్పించి అమ్మనైతే చక్కగా మనం ప్రార్థించుకోవచ్చు. సో ఇదండి ఈరోజు వీడియో అయితే కనుక. ఈ వీడియో అయితే మీ అందరికి నచ్చింది అనుకుంటున్నాను. మన వీడియో నచ్చింది అనుకుంటే కనుక వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఎన్ని ఇబ్బందులు వచ్చినా అడ్డంకులు వచ్చినా అమ్మనైతే కొలవటం అస్సలు మర్చిపోకూడదు. ఎందుకంటే మనకి వీలైనప్పుడు అమ్మ అవకాశం ఇచ్చినప్పుడు మాత్రమే మనం ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలం. రాబోయే కాలంలో మనకి ఏదైనా ఇబ్బందులు రావచ్చు. మనం ప్రతి సంవత్సరం ఇలాగ కొలుచుకోలేకపోనువచ్చు. మనకు అవకాశం ఉన్నప్పుడు, మనకి ఓపిక ఉన్నప్పుడు అమ్మనైతే కంపల్సరీగా ప్రార్థించుకుంటే చాలా అంటే చాలా మంచిదండి. సో మీ అందరికి నచ్చింది అనుకుంటున్నాను. వీడియోనైతే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. సో.
అందరూ కూడా అమ్మని బాగా ప్రార్థించాలని, అమ్మ యొక్క కృపా కటాక్షాలు అందరి మీద ఉండాలని, అందరూ కూడా అష్టైశ్వర్యాలతో, ఆరోగ్యంతో, సంపదలతో, విజ్ఞానంతో తొలతూగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ బాగుండాలి. అందరితో పాటు నేను బాగుండాలి.